Hi, welcome to U T V. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆశగా ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువతకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కీలక హామీ ఇచ్చారు. త్వరలోనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తామని, దీనిపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. ఐఐటి హైదరాబాద్లో నిన్న జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి ఈ వివరాలు వెల్లడించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నియామక ప్రక్రియను వేగవంతం చేసిందని శ్రీధర్ బాబు తెలిపారు. ఇప్పటి వరకు గ్రూప్స్ తో సహా వివిధ నోటిఫికేషన్ల ద్వారా సుమారు డెబ్బై వేల ఉద్యోగాలను భర్తీ చేసినట్లు గుర్తు చేశారు. ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించిన రెండు లక్షల ఉద్యోగాల భర్తీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పునరుద్ఘాటించారు. పారదర్శకతకు పెద్దపీట వేస్తూ నియామక ప్రక్రియను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంలో జాప్యం జరుగుతుందంటూ విపక్షాలు చేస్తున్న విమర్శలపై మంత్రి స్పందించారు. గత పదేళ్ల పాలనలో నిరుద్యోగుల సమస్యలను విస్మరించని వారే ఇప్పుడు తమ ప్రభుత్వంపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గతంలో జరిగిన పేపర్ లీకేజీలు, న్యాయపరమైన చిక్కులు వంటివి పునరావృతం కాకుండా ఉండేందుకే టీజీపీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేశామన్నారు. దీనివల్ల నియామక ప్రక్రియలో కొంత జాప్యం జరిగినట్లు కనిపించినా అర్హులైన అభ్యర్థులకు అన్యాయం జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామని వివరించారు. రాబోయే రోజుల్లో ప్రతి ఏటా ఏ నెలలో ఏ నోటిఫికేషన్ వస్తుంది, పరీక్షలు, ఫలితాల తేదీలతో కూడిన సమగ్ర జాబ్ క్యాలెండర్ను త్వరలోనే ప్రకటిస్తామని మంత్రి తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని, కేవలం ప్రభుత్వ అధికారిక ప్రకటనలనే విశ్వసించాలని యువతకు ఆయన సూచించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూనే ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను గుర్తించి భర్తీ చేసే ప్రక్రియను నిరంతరాయంగా కొనసాగుతుందని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.